నమస్కారం. ఈరోజు ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist shistla jayashankar గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురువుగారు.
మా ఆయుష్మతి భవ.
గురుగారు, ఈ మధ్యకాలంలో చాలామంది చాలా రకాల భయాలతో కానీ, లేదంటే మానసిక సమస్యలతో, మానసిక రుగ్మతతో ఎటువంటి సంబంధం లేకపోయినా కూడా ఎక్కువగా భయపడడం, అపోహపడడం జరుగుతుంది. మరి ఇలాంటి భయాలు ఎందుకు వస్తున్నాయి అంటారు? అసలు ఈ భయాల నుంచి వెళ్ళి బయటపడాలి అనేసి అంటే అసలు ఏదైనా మంత్రం కానీ జపం కానీ చేసుకోవచ్చు అని అంటారా?
తప్పకుండా అమ్మ. ఒక వ్యక్తికి జీవితంలో ఎలాంటి పరిస్థితి ఎదురైనా అందుకు ప్రధానమైన కారణం గ్రహస్థితే, వాళ్ళ జాతకమే కారణమై ఉంటుంది. ఇందులో ఏం సందేహం లేదు. వాళ్ళ జాతకాన్ని బట్టి, వాళ్ళ గ్రహస్థితిని బట్టి వాళ్ళకి ఆ పరిస్థితి వస్తుంది. దానికి తోడుగా వాళ్ళు చిన్నప్పటి నుంచి పెరిగిన వాతావరణం, చిన్నప్పటి నుంచి పెద్దవాళ్ళు మాట్లాడే మాటలు, వాళ్ళు చిన్నప్పుడు వీళ్ళు పెరిగిన వాతావరణంలో వీళ్ళ ఇంట్లో పెద్దలు వీళ్ళతో మాట్లాడిన మాటలు వీళ్ళ మైండ్ మీద బాగా ఇంపాక్ట్ చేస్తాయి. ఉదాహరణకు చూస్తుంటాం, ఏ పడిపోతావు, ఏ జాగ్రత్త, తొందరగా రా, చీకటి పడుతుంది, ఇలాంటివన్నీ కూడా మన చిన్నప్పటి నుంచి మైండ్లో ఫీడ్ అయి ఉంటాయి.
అవును.
సో వీటన్నిటినీ కూడా బేస్ చేసుకొని ఒక మోతాదు వరకు ఉందంటే అది మనం చిన్నప్పటి నుంచి పెరిగిన వాతావరణ ప్రభావం అనుకోవచ్చు.
అవును.
బట్ ఇంకొంచెం బియాండ్, ఇంకొంచెం ఎక్కువగా భయాందోళన నుండి ఎక్కువగా మానసిక క్షోభ, మానసిక అశాంతి, మానసికమైన వ్యధ లేదా మానసికపరమైన రుగ్మతలు, ఇంకా కొంచెం ముందుకెళ్తే సైకిక్ ఎఫెక్ట్, సైకాలజీగా బాధపడటం, ఇంకా కొంచెం పెరిగితే హిస్టీరిక్గా బిహేవ్ చేయటం, ఇవన్నీ కూడా మానసికమైన సమస్యల కింద వస్తాయి.
అవును.
వీటన్నిటికీ ప్రధానమైన కారణం వాళ్ళ జాతకం ప్రధానంగా చూసుకోవాలి.
అలాగే.
చూసుకొని జాతకం చూసుకొని జాతకం ప్రకారం పరిహారం చేసుకుంటే మన జ్యోతిష శాస్త్రంలో మన పెద్దవాళ్ళు ఏ సమస్యకైనా పరిష్కారాన్ని చూపించారు. దాన్ని మనం ఫాలో చేసి దాన్ని మనం ఆచరించి ఆ ఫలితాన్ని మనం పొందాలి.
అవును. అవును గురువుగారు. మరి జాతకం ప్రకారం చూసుకున్నట్టయితే గురుగారు, నిజంగానే జాతకం ప్రకారం ఇలాంటి సమస్యలతో బాధపడతారంటారా?
జాతకంలో ఉండే గ్రహస్థితి ప్రకారం వాళ్ళకి ఇలాంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఒక గ్రహం ఇంకో గ్రహంతో కలిసినప్పుడు వచ్చే శుభాశుభ మిశ్రమ ఫలితాలు ఏవైతే ఉంటాయో, గ్రహ మైత్రి ఏదైతే ఉంటుందో ఆ గ్రహాల కలయిక వల్ల వాళ్ళకి అలాంటి పరిస్థితి వస్తుంది.
ఓకే.
ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళకి కూడా వాళ్ళు పుట్టినప్పుడు ఏ నక్షత్రంలో పుట్టారు, ఏ దశతో వాళ్ళ జీవితం ఆరంభమైంది, అక్కడి నుంచి ఆ దశ తర్వాత నెక్స్ట్ వచ్చే దశ ఏంటి, అది ఎన్నేళ్ళు ఉంటుంది, ఆ తర్వాత వచ్చే దశ ఏంటి, అది ఎన్నేళ్ళు ఉంటుంది. ఈ దశల్లో మళ్ళీ అంతర్దశలు ఉంటాయి, అంతర్దశల్లో మళ్ళీ విదశలు ఉంటాయి.
ఓకే.
కాబట్టి ఇవన్నీ కూడా ప్రాసెస్గా జరుగుతుంటాయి.
ఆటోమేటిక్గా గ్రహ సంచారం అనేది ప్రకృతి సిద్ధంగా అది భగవంతుడి సృష్టి, అది ఆటోమేటిక్గా జరుగుతూ ఉంటుంది. బట్ దాన్ని తెలుసుకోవడానికే మనకి జ్యోతిష్ శాస్త్రం అనేది ఉపయోగపడుతుంది. వాళ్ళ జాతకం తెలుసుకొని ఎందుకు ఇలాంటి పరిస్థితి ఈ వ్యక్తికి ఏర్పడింది, సో దానికి మనం ఏం చేయాలనేది శాస్త్రంలో మనకి శాస్త్ర సమ్మతమైన రెమెడీస్ ఉంటాయి.
ఓకే.
వాటిని ఆచరించి మనం ఫలితాన్ని పొందొచ్చు.
మరి ఇలాంటి భయాల నుంచి బయటపడాలంటే ఏదైనా మంత్రం జపించాలంటారా? ఆ మంత్రం ఏంటో ఒకసారి తెలియచేయండి.
తప్పకుండా ప్రధానంగా జాతకం చూపించుకోవాలి ఎవరైనా సరే.
ఓకే.
ఒకవేళ వాళ్ళకి జాతకం సరిగ్గా లేకపోయినా, లేదా వాళ్ళు జాతకం చూపించుకోవడానికి ఆసక్తిగా లేకపోయినా ఎవరైనా చేయదగిన రెమెడీని మనం చెప్పచ్చు.
అలాగే గురుగారు.
ప్రతిరోజు కూడా రెండు మంత్రాలు, ఒకటేమో గణపతి మంత్రం, రెండు కేతు మంత్రం.
అలాగే.
ఈ రెండు కలిపి ప్రతిరోజు ఇది 34 సార్లు, అది 34 సార్లు జపించాలి. ఓం శ్రీ శంభుశక్తి గణేశాయ నమః, ఓం శ్రీ శంభుశక్తి గణేశాయ నమః అనే మంత్రాన్ని 34 సార్లు పొద్దున్నే.
అలాగే.
తర్వాత ఫలాస పుష్ప సంకాశం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం అని కేతుగ్రహ మంత్రం. ఎందుకంటే కేతుగ్రహ దోషం వల్ల మానసికపరమైన ఇబ్బందులు, చికాకులు వస్తాయి. అందుకని వాళ్ళ జాతకం సంగతి వాళ్ళు సరిగ్గా తెలియకపోయినా, వాళ్ళు చూపించుకోలేకపోయినా ఈ కార్యక్రమాన్ని చూసి ఈ మంత్రాలు చదువుకుంటే వాళ్ళకు ఉపశమనం కలుగుతుంది. శ్రీ శంభుశక్తి గణేశాయ నమః అనే మంత్రం 34 సార్లు, ఫలాస పుష్ప సంకాశం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం ఈ మంత్రాన్ని 34 సార్లు ప్రతిరోజు పొద్దున్నే సూర్యోదయానికి పూర్వమే వాళ్ళు స్నానాదులు పూర్తి చేసుకొని గణపతి దగ్గర కూర్చొని ఈ మంత్రాన్ని చదివితే తప్పకుండా అద్భుతమైన ఫలితం ఉంటుంది.
మరి అలాగే గురువు గారు, ఎలాంటి పరిహారాలు పాటించవచ్చు అని అంటారు? దీనికి పరిహారం అనేది ఉంది అనేసి అంటారు?
తప్పకుండా అమ్మ. వీళ్ళొక మూలికాధారణ కూడా మనకి శాస్త్రంలో చెప్పబడింది. ఇలాంటి సమస్య ఉన్నవాళ్ళు అశ్వగంధ వేరుని తీసుకొచ్చి పై మంత్రాలతో, ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పిన మంత్రాలతో పూజించి దాన్ని తావీదులో కానీ లేదా భుజానికి కానీ కట్టుకోవడం వలన మంచి ఉపశమనం ఉంటుంది. అశ్వగంధ వేరుని తెచ్చి వాళ్ళు ఈ మంత్రాలతో పూజ చేసుకోవాలి.
ఓకే.
వాళ్ళే ఎవరికి వాళ్ళే చేసుకోవచ్చు, ఎవరికి వాళ్ళు చేసుకోవచ్చు, ఇంట్లోనే చేసుకోవచ్చు.
ఎవరికి వాళ్ళు చేసుకోవచ్చు, ఇంట్లోనే చేసుకో.
చేసుకొని ఒకవేళ వాళ్ళు అలా చేసుకోలేకపోతే ఎవరన్నా కావాలంటే మేము కూడా చేసి ఇవ్వచ్చు, కానీ అక్కర్లేదు, మీ అంతరం మీరు చేసుకోవడం మంచి ఫలితాలను ఇస్తుంది. ఈ రెండు మంత్రాలని భక్తి శ్రద్ధలతో చక్కగా చేసి కనీసం 7 వారాలు చేయాలి.
7 వారాల పాటు.
మంగళవారం నాడు మొదలుపెట్టి 7 వారాలు చేస్తే తప్పకుండా వాళ్ళ మానసిక రుగ్మతలన్నీ తొలగిపోతాయి.
అంటే ప్రతి మంగళవారం చేయొచ్చు అంటారు?
7 మంగళవారాలు చేయాలి. మొదలుపెట్టిన మంగళవారం నాడు మొదలుపెట్టి 7 వారాలు కంటిన్యూగా ప్రతిరోజు చేయాలి పూజ.
ఓకే, ప్రతిరోజు.
ఏంటి, ఒక మంగళవారం నాడు ఈ వేరుని తీసుకొచ్చి కట్టుకోవచ్చు, సరిపోతుంది.
అలాగే.
కానీ 7 వారాలు కంపల్సరీ చేస్తే మంచి ఫలితం ఉంటుంది. ఇంతే కాకుండా వినాయకుడి దగ్గర 7 ఒత్తులతో దీపం పెట్టి మంగళవారం నాడు మొదలు కంటిన్యూగా 8 రోజులు దీపం పెట్టినా కూడా చక్కటి ఫలితం ఉంటుంది. తర్వాత మధ్యాహ్నం వేళ నల్ల కుక్కలకి చపాతీలు రొట్టెలు తినిపించడం ద్వారా కూడా వీళ్ళ సమస్యకి ఒక పరిష్కార మార్గం చూపిస్తారు.
ఓకే.
మంగళవారం నాడు వినాయకుడి దగ్గర 7 ఒత్తులతో దీపం పెట్టాలి.
అవును.
అలాగే అలా కంటిన్యూగా 8 రోజులు దీపాన్ని వెలిగించాలి గణపతి దగ్గర. నల్ల కుక్కకి ఆహారాన్ని తినిపించాలి మధ్యాహ్నం టైంలో 12 తర్వాత 12 1 గంట మధ్యలో ఎక్కడన్నా నల్ల కుక్కని, లేదా వాళ్ళ ఇంట్లో పెంపుడు కుక్క అయినా పర్వాలేదు, లేదా రోడ్డు మీద తిరిగే కుక్క అయినా పర్వాలేదు, ఆహారాన్ని తినిపించడం ద్వారా వీళ్లకున్న ఈ మానసిక రుగ్మతల నుంచి తప్పకుండా బ్రహ్మాండమైన పరిష్కారం లభిస్తుంది.
అలాగే గురుగారు, ఈ పూజ కానీ మంత్రం కానీ జపం చేసేటప్పుడు కానీ ఎలాంటి నియమాలు పాటించాలి అంటారు?
సాధారణ నియమాలేనమ్మా, సాధారణ నియమాలే. దీనికి పెద్దగా నియమనిష్టలు అనేవి ఏం కాదు. శుచి, శుభ్రత, భక్తి, శ్రద్ధ ప్రధానమైనవి. శుచి శుభ్రత ఉండాలి, భక్తి శ్రద్ధ ప్రధానం ఉండాలి. అన్నిటికన్నా ప్రధానమైనది నమ్మకం.
అవును.
నేను ఈ మంత్రం చేస్తున్నాను, ఈ గణపతిని ప్రార్థిస్తున్నాను, ఈ కేతుని ప్రార్థిస్తున్నాను, నాకు తప్పకుండా నయం అవుతుంది అనే నమ్మకంతో చేస్తే తప్పకుండా ఫలిస్తుంది.
అలాగే గురువుగారు, అసలు మానసిక సమస్యలతో కానీ అనవసరమైన భయాలతో కానీ భయపడుతున్న వారికి ఈ మంత్రంతోని ఒక 34 సార్లు ఈ మంత్రాన్ని జపించినట్టయితే కనుక, 7 వారాల పాటు చేసినట్టయితే కనుక వీరికి మానసిక సమస్యల నుంచి, భయాల నుంచి బయటపడతారనేసి చాలా చక్కగా వివరించారు గురువుగారు. ధన్యవాదాలు.
ఆయుష్మతి భవ.